హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాంబాబు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి LIC గురించి మాట్లాడుకుందామండి. ముందుగా ఆస్తి కొనాలన్నా, LICలో పాలసీ తీసుకుందామన్నా ఎటువంటి టైంని సంవత్సరాన్ని కానీ వృధా చేయకుండా వెంటనే తీసుకుంటే మాత్రం వాళ్ళకు వచ్చే బోనస్ మాత్రం ఎటువంటి తగ్గే పని ఉండదండి. అది ఎలాగంటే ఒక ఆస్తి అనగా భూమి, ఇల్లు, షాపు ఏదైనా సరే కొనుక్కునే ముందు మనం 10 రకాలుగా ఆలోచిస్తామండి. మనం 10 రకాలుగా ఆలోచిస్తాము. మన మైండ్ కూడా 10 రకాలుగా ఆలోచించి కొనాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తారు. కానీ మనం ఆస్తి కొనేటప్పుడు మాత్రం ఎటువంటి లేట్ చేయకూడదండి. ఒకవేళ లేట్గా చేస్తే ఈ రోజున్న రేటు రేపు ఉండదు. అది ఎలాగంటారా, ఒక సెంట్ 1 లక్ష రూపాయలు పెట్టి ఒక సెంటు భూమి తీసుకుంటే లేట్ చేయకుండా వచ్చే సంవత్సరం ఆ సెంటు భూమి కాస్త 3 లక్షలు అవుతుందండి. అవుతుందా? అలాగే లేదు, ఆ సెంటు భూమి 1 లక్ష రూపాయలు ఉన్నప్పుడు మాత్రం నేను కొనుక్కోలేదు, నేను కొనలేదు, నేను అప్పుడు ఆలోచిస్తూనే ఉన్నాను, వచ్చే సంవత్సరం కొనుక్కుందాము అని అనుకుంటారు. అలా అనుకునే వాళ్ళు వచ్చే సంవత్సరం కొనుక్కుంటారు. ఎలాగా? ఆ సెంటు భూమినే 3 లక్షలకి కొనుక్కుంటారండి. అంటే మీరు ఆలోచించారు, ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఉంది మీ దగ్గర, కానీ కొనుక్కోవడానికి ఆలోచన పడ్డారు, కొనుక్కుందామా వద్దా, లేదంటే వచ్చే సంవత్సరం కొనుక్కుందామా అని ఆలోచన పడే కొద్దీ మనకి లాస్ అయిపోతామండి. మనం ఎప్పుడైతే మన సెంటు భూమి 1 లక్ష రూపాయలు కొన్నామో అదే 1 లక్ష రూపాయలు వచ్చే సంవత్సరం కొనేటప్పుడు 3 లక్షలు అవుతుందండి. అదే 3 లక్షలు పెట్టి ముందు సంవత్సరం కొనుక్కుంటే 3 సెంట్ల భూమి వస్తుందండి. ఆలోచించారా? అంటే ఎప్పటికీ ఈ రోజుకి రేపటికి తేడా అండి. అదే LIC మన వయసు ఉన్నప్పుడు అంటే 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఉన్నప్పుడు మాత్రమే త్వరగా తీసుకుంటే LIC ఎప్పుడు మనకి ఏదో అయిపోతుంది అని చెప్పేసి LIC తీసుకోవడం కాదండి. మనకేటవుతుంది? LIC తీసుకోవడం పొదుపు చేయడంతోనే మొదలవుతుంది. మనం ఫస్ట్గా జాబ్ వచ్చేటప్పుడు మనం ఆలోచించేది ఏంటంటే ఎంజాయ్ చేయడమా, తిరగడమా చేయడం కాదండి. మీరు ఎంజాయ్ చేయండి, తిరగండి, తాగండి, అందరితోనే ఫ్రెండ్లీగా ఉండండి, కాదనట్లేదు. మీరు ఖర్చు పెట్టే మన LIC వయసు ఉన్నప్పుడు మాత్రమే కట్టుకోవాలి. లేదు నాకు 40 సంవత్సరాలు వస్తాయి, 50 సంవత్సరాలు వచ్చిన తర్వాత కట్టుకుంటాను అని అనుకుంటే మాత్రం ఆ టైంలో మీరు అనారోగ్యంగా ఉన్నా, మీకు ఎటువంటి జబ్బు వచ్చినా సరే LIC వాళ్ళు మీ LIC policy reject చేస్తారు. అందుకనే మీరు బాగున్నప్పుడే, మీ హెల్త్ గుడ్డుగా ఉన్నప్పుడే, అనగా 20 సంవత్సరాల నుంచి 25, 30 సంవత్సరాలు ఉన్నప్పుడే మాత్రమే త్వరగా మీరు LIC తీసుకోవాలి.
LIC అంటే మన కుటుంబానికి రక్షణ, భద్రత కల్పిస్తుంది. మనకి ఏదో అయిపోతుంది అని చెప్పేసి LIC కట్టుకోవడం కాదండి. మీరు ఒక రూపాయి పొదుపు చేయాలంటే LIC కట్టుకోవాలి, కట్టి తీరాలి. మీరు ఎటువంటి ఏ బ్యాంకులో రూపాయి దాచుకున్నా సరే దాయలేరు, LICలో అయితే దాచుకోగలరు. ఎందుకంటే వేసిన రూపాయిని మాత్రం తీయడానికి అవ్వదు. ఆ మెచ్యూరిటీ అయిన అమౌంట్ మాత్రమే మొత్తం మొత్తంలో అమౌంట్ ఒకేసారి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు మీ చేతిలో అకౌంట్లో పడగానే ఆ ఒక్కసారి పడేటప్పుడు ఎలా ఎంత ఆనందంగా ఉంటారండి. ఒకసారి ఆలోచించండి. ఆలోచించి LIC policy కట్టుకోండి. ఇదే నా సలహా. మీరు ఎంత త్వరగా కట్టుకుంటే అంత బోనస్ మీకు వస్తుందండి. ఇదే నా సలహా, ఇదే మీకు చెప్పడం ఇదే.